SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ యొక్క వ్యూస్ని కామెంట్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులకు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నిన్న చిలకలూరుపేట దగ్గర బొప్పాడి గ్రామంలో జరిగినటువంటి ప్రజాగళం అనేటువంటి సభలో నిన్ననే ముగ్గురు వచ్చి మాట్లాడటం జరిగింది. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా మాట్లాడారు. అయితే ప్రజలందరూ కూడా చూసింది ఏంటంటే, నరేంద్ర మోడీ గారు వచ్చారు, భారతదేశ ప్రధానమంత్రి కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు ఏ రకంగా అయితే మాకు ప్రత్యేక తరగతి హోదా, పోలవరము, విభజన చట్టాలు ఈ రకమైనటువంటి ఇవన్నీ మాట్లాడారో అదే రకంగా ఢిల్లీని తలదన్నేటువంటి రాజధానులు ఇప్పిస్తారేమో, ఇటువంటివన్నీ మోడీ గారి చేత మాట్లాడిస్తారేమో అని చెప్పనని ప్రజల యొక్క గళం వినిపిస్తారు అని చెప్పనని అనుకున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే వీళ్ళిద్దరికీ కూడా ఒక రకంగా చెప్పాలంటే జగన్ గారి మీద ఉన్నటువంటి అక్కసో లేకపోతే అసూయో అది విషం చిమ్మటం తప్ప వేరేదేమీ చేయలేకపోయారు అనేటువంటిది చివరికి ప్రజల్లో వచ్చినటువంటి ఒపీనియన్. అయితే దీనికి ఇవాళ మన పచ్చపత్రికలు ఏం రాస్తాయి అని ప్రజలందరూ చూశారు. అయితే నిజంగా పచ్చపత్రికలు రెండు కూడాను పెద్దగా ప్రచారం అయితే చేయలే. ఎందుకంటే నిన్నటి సభ అట్టర్ ఫ్లాప్ అయింది అనేటువంటిది ప్రజల్లోకి వెళ్ళిపోయింది, ప్రజలు కూడా చూశారు. వీరు పది లక్షల మంది వస్తారు అనుకున్నారు, చివరికి అటు ఇటుగా చాలా తక్కువ మంది, ఒక లక్ష ఏదైనా ఆ సంఖ్య ఏదైనప్పటికీ కూడా మొత్తం మీద వాళ్ళు అనుకున్నటువంటి పద్ధతిలో సభ సక్సెస్ కాకపోవటం, ప్రజల్లోనే ఏమన్నా ఇది విఫలమైంది ఈ కూటమి యొక్క సభ అనేటువంటిది తెలిసిపోవటం జరిగింది. దానికి మన ఈనాడు వారు రాసింది జగన్ సర్కారును పెకిలించేద్దాం అనేటువంటిది హెడ్డింగ్ పెట్టుకుని అది అవినీతిలో కూరుకుపోయింది, రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం, అవినీతిలో మంత్రులు పోటీ పడుతున్నారు, ఐదేళ్లుగా రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడింది, డబుల్ ఇంజన్ సర్కారుతోనే వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ సాధ్యం, కేంద్రం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించాలి, ప్రజాగళం బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోడీ గారు అన్నారు. అయితే ఇక్కడ వారు రాసినటువంటిది అవినీతిలో కూరుకుపోయింది అనేటువంటిది నిజానికి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తొందరగా మాట్లాడలేదు. నిన్న చాలా జాగ్రత్తగానే మాట్లాడారు ఆయన. అవినీతి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి ఆయన చాలా జాగ్రత్తగా సంయమనం పాటిస్తూ ముందుకెళ్లారు. ఆయన అన్నది ఏంటంటే కొంతమంది మంత్రులు అవినీతిలో పోటీ పడుతున్నారు అనేటువంటిది అదొక్క కామెంట్ తప్ప జగన్ గారి యొక్క ప్రభుత్వం మీద ఎటువంటిది కూడా చేయలే. చేయకపోవటానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే ఆ పక్కనే కూర్చున్నటువంటి చంద్రబాబు గారి యొక్క పోలవరం గురించి ఆ రోజున ఆయనే మాట్లాడాడు, you turn తీసుకుంటున్నాడు అని, సన్ రైజ్ బాబు అని చెప్పని అన్నాడు. అంటే ఏ రకంగా తన కొడుకుని ఇది చేస్తున్నది కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజున నారా చంద్రబాబు గారి యొక్క ప్రభుత్వం యొక్క అవినీతి గురించి పూర్తిగా తెలిసినటువంటి నరేంద్ర మోడీ గారు నిన్న ఈ స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కానీ, ఆ ఇన్కమ్ ట్యాక్స్ కేసు నోటీస్ విషయంలో కానీ, లేకపోతే ఇంకా కొన్ని ఈ ఫైబర్ నెట్ అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వీటన్నిటిని తెలిసిన తర్వాతన అవినీతిలో కూరుకుపోయింది అని మన పచ్చపత్రికల్లో రాసుకోవటమే తప్ప నిజానికి మన నరేంద్ర మోడీ గారు అవినీతిలో కూరుకుపోయిందనో లేకపోతే అవినీతిగా ఉన్నది ప్రభుత్వం అని మాత్రం నిన్న ఎక్కడ కామెంట్ చేయటం అనేటువంటిది జరగలేదు. అయితే నిన్న మనం అందరం కూడా ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఎన్డీఏ తరఫున వచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకి ఏమైనా ఇస్తారేమో లేకపోతే ఏ రకంగా ముందుకెళ్తారో అనేది చూశారు. అయితే ఆయన ఎంతసేపటికి కూడా తన పది సంవత్సరాల ఎన్డీఏ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్పుకుంటూ వెళ్ళారు. There is no doubt ఆయన ఇచ్చినటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ గురించి చెప్పుకుని వెళ్ళారు. తర్వాత ఉన్న జ నీటికి కుళాయిలను ఎన్ని ఇచ్చేశారో చెప్పుకుంటూ వెళ్ళారు. ఆ రకంగా చిన్న సన్నకారు రైతులకు ఎంత ఇచ్చారో చెప్పుకుంటూ వెళ్ళారు. ఆ రకంగా కొన్ని ఆయన చేసినటువంటి చెప్పారు. అయితే ముఖ్యంగా ఆయన మాట్లాడింది ఎంతసేపటికి కూడా పేదల సంక్షేమం, మహిళా సాధికారత, వీటి మీద అభివృద్ధి, వీటి మీద మాట్లాడారు. అయితే ఇవాళ పేదల సంక్షేమంలో మనమే ముందున్నామని చెప్పననేటువంటిది ఆయనకు కూడా తెలియనటువంటిది కాదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పింఛన్లు అనేటువంటిది ఏదైతే ఉందో ఇది బహుశా ఈ దేశంలో ఎక్కడా కూడా లేదు. డైరెక్ట్ బెనిఫిషరీకి వాళ్ళ ఇంటికి పొద్దున్నే తీసుకుని వెళ్ళి ఇస్తున్నటువంటి వాలంటీర్స్ వ్యవస్థ ద్వారా అవ్వా తాతలకి ఇస్తున్నటువంటి పింఛన్ ఈ దేశంలో ఎక్కడా కూడా జరగట్లేదు అనేది నరేంద్ర మోడీ గారికి కూడా బాగా తెలుసు. కాబట్టి ఇవాళ పేదల సంక్షేమం విషయంలో, మహిళల యొక్క సంక్షేమం విషయంలో ఇవాళ జరుగుతున్నటువంటిది ఆయనకి తెలిసిందే. రాష్ట్ర మౌలిక సదుపాయాలని మెరుగుపరుస్తాం, నౌకాశ్రయాలని అభివృద్ధి చేస్తాం, నీలి విప్లవానికి పునాది వేస్తామని ఏదైతే నరేంద్ర మోడీ గారు రేపు చేస్తాము అని చెప్తున్నారో అది ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉన్నటువంటిదే. ఎందుకంటే మౌలిక సదుపాయాలు అనేటువంటి దాంట్లో ఇవాళ విద్యాలయాలు, విద్య విశ్వవిద్యాలయాల్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఆల్రెడీ విశ్వవిద్యాలయాలకి వెళ్ళటానికి కావలసినటువంటి దారి ఏదైతే ఉందో విద్యారంగంలో చిన్న స్కూల్స్ వాటన్నిటినీ కూడా ఇవాళ జగన్ గారు నాడు నేడు కింద బ్రహ్మాండంగా కార్పొరేట్ స్కూల్ కాలేజ్ స్కూల్స్ కంటే కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయటాన్ని ఇవాళ అనేక రాష్ట్రాలు, ఎగ్జాంపుల్ కేరళ, కొంతమంది కర్ణాటక, అక్కడి నుంచి కూడా వాళ్ళు మంత్రులు వచ్చి చూసి ఇది చాలా బాగుంది విద్యా విధానం అనుకునేది కూడా మనం చూసాం. అట్లాగే విద్య, వైద్యం, ఆసుపత్రులు ఇవాళ రోజున మిగతా రాష్ట్రాల కంటే కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆసుపత్రులు కట్టాలి అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు ఆసుపత్రులను ఓపెన్ చేయటం, ఐదు వైద్య వైద్య కళాశాలలు ఓపెన్ అయ్యి ఏడు వందల యాభై సీట్లు ఇవాళ మనకు రావటం కూడా జరిగిపోయింది. కాబట్టి ఇవాళ మౌలిక వసతుల్లో విషయంలో కానివ్వండి, లేకపోతే సంక్షేమం విషయంలో కానివ్వండి, మనం ముందున్నాం. Is of doing బిజినెస్లో ముందున్నాం. మౌలిక సదుపాయ మౌలిక సదుపాయాలకి వెచ్చించేటువంటి దాంట్లో కూడా మనం ముందున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇవాళ జగన్ మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి నౌకాశ్రయాలు, ప్రాజెక్ట్స్, పోర్ట్స్ ఉన్నది నిజానికి నరేంద్ర మోడీ గారి యొక్క డ్రీమ్ అది. ఎందుకంటే గుజరాత్లో ఆయన అనేక పోర్ట్స్ని డెవలప్మెంట్ చేయటం ద్వారా అక్కడ ఈ ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వీటితోటి బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగాల కల్పన చేయొచ్చు అనేటువంటిది ఆయనకు ఉన్నటువంటి ఇది. ఆ రకంగా ఆయన అక్కడ నాలుగైదు పోర్ట్స్ తీసుకురావడం జరిగింది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రాగానే ఇవాళ రోజున నాలుగు పోర్ట్స్, పది షిప్పింగ్ హార్బర్లు కట్టడమే కాకుండా విశాఖపట్నాన్ని బ్లూ ఎకానమీ కింద మార్చాలనుకున్నది కూడా ఇవాళ మనం చూసాం.
అయితే ఇవాళ రోజున ఆయన ఎంతసేపటికి పది సంవత్సరాల ఎన్డీఏ ప్రభుత్వం ఆయన చేసింది చెప్పారే తప్ప రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్డీఏ సమయంలో ఇక్కడ చంద్రబాబు గారితో ఏం చేసింది ఆయన మాట్లాడాల. సరే, ఇవాళ మొత్తం మీద మనకి నచ్చినటువంటిది ఏంటంటే ఏ పార్టీ అయినా ఎన్నికల సమయంలో చెప్పుకోవాల్సిందే, తప్పదు. ఆయన వచ్చి ఎన్డీఏ గవర్నమెంట్ గురించి చెప్పుకున్నారు, డబుల్ ఇంజన్ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అని చెప్పని చెప్పుకున్నారు. అయితే ఈ రాష్ట్ర ప్రజలు ఆయనకి తెలుసు, డబుల్ ఇంజన్ ప్రభుత్వాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో వరకు చూశారు. చంద్రబాబు గారి యొక్క అవినీతి గురించి ఆయనకు కూడా తెలుసు, ప్రజలు చెప్పారు. ఇంకా దాని గురించి మనం ఎక్కువ మాట్లాడగలం. కానీ ఈ రాష్ట్రంలో మళ్ళా ముగ్గురం కలిశాము, జెండా వేరైనా ఎజెండా ఒక్కటే అనుకుంటా రాష్ట్ర పునర్నిర్మాణం కోసమే భాజపా, తెదేపా, జనసేన జట్టు, ప్రజల జీవితాలను తీర్చిదిద్దే బాధ్యత మాది, మీ ఆశీర్వాదం మద్దతు కావాలి, దేశానికి సరైన సమయంలో మోదీ లాంటి నాయకుడు దొరికారు అని చంద్రబాబు గారు అన్న దాని మీద ప్రజలు ఫక్కు నవ్వుతున్నారు. ఎందుకంటే ఈయన ఏ రకమైనటువంటి మనిషి, ఏ రకంగా మాట్లాడతాడు అనేటువంటి దాంట్లో ఒక ఇది వచ్చి నిన్ను నమ్మలేం బాబు అని ప్రజలకి అర్థమైపోయింది. ఎందుకంటే నిన్ననే ఇదే నరేంద్ర మోడీ గారు ఏమీ చేయలేదు అని చెప్పానని, దేశ్కి బచావో మోడీ హటావో అని చెప్పని అనుకుంటా కాంగ్రెస్ తోటి రెండు వేల పద్దెనిమిదిలో చేరినటువంటివి ఇవన్నీ చూసిన తర్వాతన జనాలు ప్రజలకు అర్థమైంది ఏంటంటే ఈయన ఏదైనా చేయగలడు, ఎవరితోటైనా కలవగలడు, ఎవరినైనా కూడా సమ అయిపోగానే అవసరం తీరిపోగానే దింపే పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు సైకిల్ దింపేయగలడు అనేటువంటిది బాగా కూడా తెలిసిపోయింది. ఎన్ని రకాలైనటువంటి పార్టీలతోటి పొత్తులు పెట్టుకుంటాడో, ఏ రకమైనటువంటి పొత్తులు పెట్టుకుంటాడో, అప్పుడప్పుడు మనకన్నా సిగ్గేస్తుందేమో కానీ ఆయనకు అటువంటిది ఏమీ లేదు. ఏ జెండా అయినా మారుస్తాడు. ఎజెండా ఒక్కటే ఏంటి అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన కేసుల నుంచి రక్షణ పొందాలి, అరెస్టు కాకుండా చూసుకోవాలి, అధికార దాహం, ఇది ఆయన యొక్క ఎజెండా. జెండాలు దానికోసం ఎన్ని జెండాలైనా కూడా పట్టుకుంటారు. కాబట్టి ఇవాళ మోడీ లాంటి నాయకుడు ఇప్పుడు దొరకలేదు, రెండు వేల పద్నాలుగులోనే ఈయనకి దొరికాడు. అయితే ఆయన ఆయన చాలా మాట్లాడుకున్నారు. అయితే మనకి ఇంకొక ఆయన ఉన్నారు, జగన్ సీఎం కాదు సారా వ్యాపారి, ఇసుకను దోచిన వారంతా ఆయన బినామీలే. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో మూడు వే ముప్పై వేల నూట తొంభై ఆరు మంది మహిళలు అదృశ్యం, ఎన్నికల్లో కూటమిదే విజయం, కష్టాల్లో ఉన్న ప్రజలు భుజం కాయడానికే మోదీ వచ్చారు. ఇద్దరు మాత్రం ఒకటే చెప్పారు, మోదీ గారు వచ్చారు, మోదీ గారు వచ్చారు అని చెప్పాను. అదేదో మన వాళ్ళు అంటుంటారు, మామయ్య వచ్చాడు మామయ్య వచ్చాడు డబ్బులు ఇస్తాడు లేకపోతే చాక్లెట్లు కొనిపెడతాడు అన్నట్టు. మామయ్య బదులు వీళ్ళు మోదీ వచ్చారు మోదీ వచ్చారు మనకేదో ఇస్తాడు ఇస్తాడు అని. అయితే ఈ ప్రజలకి మోదీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రాష్ట్రానికి ఏమి ఇవ్వాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా తీసుకుంటూనే ఉన్నాడు, దాంట్లో ఏమీ అభ్యంతరం లేదు. కేంద్రంలో ఎవరున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం డెఫినెట్గా వాళ్ళతోటి సంయమనం పాటించి వాళ్ళతోటి ముందుకు వెళుతూ ఈ రాష్ట్ర అభివృద్ధికి కావాల్సినవన్నీ తెచ్చుకుంటుంది. చంద్రబాబు గారు చేయలేనటువంటి డెవెన్ రెవెన్యూ డెఫిషిట్ పదివేల కోట్ల రూపాయలని కూడా ఎప్పుడూ రెండు వేల పదహారు కూడా ఆయన తెచ్చుకున్నారు. ఇవాళ మౌలిక వసతులే కాదు, రోడ్ల నిర్మాణం కూడా కేంద్ర ప్రభుత్వం మిగతా రాష్ట్రాల కంటే కూడా మన రాష్ట్రానికి ఎక్కువ ఇచ్చేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్ళారు. కాబట్టి ఇవాళ అక్కడ కేంద్రంలో ఎవరు వస్తారో అనేది మనకొద్దు, కానీ ఇక్కడ మాత్రం జగన్ గారి యొక్క అవసరం మాత్రం ఉన్నదే అని ప్రజలు అనుకుంటున్నటువంటి మాట వాస్తవం. అయితే ఇక్కడ ఇంకొకటి మనం చూడవలసింది ఏంటంటే ఇవాళ ఈ యొక్క సభ యొక్క సక్సెస్ గురించి చాలా బాగా వీళ్ళందరూ కూడా ఇచ్చేశారు. ఏంటంటే ఎన్డీఏ కూటమి గ్రాండ్ సక్సెస్ అవుతుంది అని. నిజంగా గ్రాండ్ సక్సెస్ అయితే అది బ్యానర్ హెడ్డింగ్ రావాలి, కానీ నాలుగో పేజీలోనో ఐదో పేజీలోనో అది రాసుకున్నారంటేనే దాని అర్థం మనకు అర్థమైపోయింది. అదేంటిట, ప్రజాగళం సభ బాగా జరిగింది, చంద్రబాబు పవన్లతో ప్రధాని మోదీ ప్రధాని మోదీ గారు వీళ్ళిద్దరితోటి అన్నారట. మరి ఈయనకి ఎట్లా తెలిసిందో మనకు తెలియదు. ఎందుకంటే అక్కడ ఫస్ట్ టైం నరేంద్ర మోడీ గారు చాలా అసహనంగా కనిపించారు. మీటింగ్ అయిపోయిన తర్వాత మీరందరూ చూసే ఉంటారు, ప్రతి చోట కూడా ముగ్గురు కూడా చేతులు ఎత్తి అభివాదం చేస్తారు ప్రజలకి. కానీ నిన్న మోడీ గారు ముందుకు వచ్చేసి చేశారు. పాపం వీళ్ళిద్దరు కూడా వెనకాల నిలబడటం అనేటువంటి ఫోటో ఒకటి మనందరం మెయిన్ బ్యానర్ హెడ్డింగ్లోనే మన ఈనాడు పేపర్లో కూడా చూసాం. రాష్ట్ర పరిస్థితులు వివరించిన తెదేపా జనసేన అధ్యక్షులు. నాకు అర్థం కాదు ఏంటంటే రాష్ట్ర పరిస్థితుల గురించి మోడీ గారు భారతదేశ ప్రధానమంత్రికి వీళ్ళిద్దరూ చెప్పారట. అది మరీ కాస్త జోక్గానే ఉంది, ఎందుకంటే ఆయనకు అన్నీ తెలుసు, ఇక్కడ ఏం జరుగుతుంది, వీళ్ళు ఏం మాట్లాడుతున్నది అన్నీ తెలుసు. ఇంకొకటి, ఇక్కడ ఎన్డీఏ కూటమి గ్రాండ్ సక్సెస్ అవుతుంది, ప్రజాగళ సభ బాగా జరిగింది, ప్రజల్లో చాలా ఉత్సాహం కనిపించింది అని ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యానించారట. సభ ముగిసిన తర్వాత తెదేపా అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రధానితో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా బాబు, ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్, ఈ సందర్భంగా చంద్రబాబు అరెస్టు పరిణామాలు, ఆరోగ్యం ఎలా ఉందనే అంశాలపై చంద్రబాబును అడిగి మోదీ తెలుసుకున్నారు. అనంతరం రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆయనకు వివరించారు. జగన్ జమానాలో జరుగుతున్న వ్యవస్థల విధ్వంసంపై పలు తార్కాణాలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. భేటీ మొత్తం పదిహేను నిమిషాల్లో జరిగిపోయింది. అంటే పదిహేను నిమిషాల్లో బహుశా చంద్రబాబు గారి యొక్క ఆరోగ్యం గురించి, చంద్రబాబు గారి యొక్క అరెస్టుల గురించి తెలుసుకున్నారట. తర్వాత ఈ రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంసం గురించి తెలుసుకున్నారట, వ్యవస్థల గురించి తెలుసుకున్నారట. సరే, దాన్ని వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం, పదిహేను నిమిషాలు ఎంత మాట్లాడతారని. కానీ ఒక్కటి మాత్రం బహుశా అడుగుంటారు మోడీ గారు, మీ ఆరోగ్యం ఎట్లా ఉంది, ఇంత బాగా అరుస్తున్నారు, మీరు వచ్చింది ఏమైనా ఆరోగ్యం మీద బెయిల్ వచ్చింది, ఇంటీరియం బెయిల్, తర్వాత సరే మీకు రెగ్యులర్ బెయిల్ వచ్చింది, ఇంత బాగా అరుస్తున్నారు, మీకు ఏమైనా వెనకాల ఒక అంబులెన్సు, ఒక డాక్టర్స్ ఇవన్నీ కావాలన్నారు, కానీ అవన్నీ లేకుండా మీకు ఒక్కసారి బయటికి రాగానే ఆరోగ్యం కుదుటపడినట్టుంది అని కూడా అడిగారేమో, మనకు తెలియదు. అడిగారని నేను అంటలేదు, అడిగి ఉండొచ్చేమో, ఎందుకంటే వీళ్ళు అది రాసుకోలేదు. కానీ ఆ రాసింది మాత్రం ఒకటేంటంటే ఆరోగ్యం గురించి ఆరాధీశారు అనేటువంటిది మాత్రం రాసుకున్నారు. కాబట్టి ఇవాళ ఒక్కటే మనం చూడాల్సింది, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద పోరాటం చేస్తున్నది, లేకపోయేటట్టు ఆయనకి ప్రతిపక్షంగా వ్యవహరిస్తున్నది ఎవరు అనేటువంటిది చూడండి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు గారు నిన్న రాష్ట్రానికి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారిని ఈ రాష్ట్రానికి ఏం కావాలి, ఇంతకుముందు ఏమీ రాలేదు అనేటువంటిది కాకుండా ఎంతసేపటికి ఇసుక, మద్యం వీటి మీద తప్ప ఏమీ మాట్లాడలేదు. దీన్ని బట్టి ఇవాళ ఈ రాష్ట్రానికి ఎవరు కావాలి అనేటువంటిది ఒక ఆలోచన చేయాలి. ఈ యొక్క ఏదైతే ముగ్గురు యొక్క పొత్తు రెండు వేల పద్నాలుగులో చూసాం, పదహారులో ఒకళ్ళు విడిపోయారు, పద్దెనిమిదిలో ఒకళ్ళు విడిపోయి విడిపోయారు, ముగ్గురు విపరీతంగా ఒకరికొకళ్ళు తిట్టుకున్నారు. ఇవన్నీ కూడా మనం చూసేసాం. కాబట్టి ఇంకొకటి నేడు ఇంకొకటి ఏంటంటే ఇవాళ మాట్లాడుతున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారిది చివరిగా ఒకటి ఏంటంటే ఆయన మొన్నటిదాకా ఆయన మన ఆయన యొక్క భార్యనే సరిగా చూసుకోలేనటువంటి దేశాన్ని ఎలా పరిపాలిస్తారు అని చెప్పని నరేంద్ర మోడీ గారి మీద విమర్శలు చేశారు. ఇవాళ ఆయన ఎంబడే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఆయన ఉంటేనే అభివృద్ధి, ఆయనే మనకు దొరికాడు అంటున్నారు. అట్లాగే ఇవాళ జగన్ గారికి వచ్చేసరికల్లా జగన్ చెల్లికి చెల్లెళ్ళకి న్యాయం చేయని వాడు రాష్ట్రాన్ని ఎలా పరిపాలిస్తాడు అంటున్నాడు. ఇక్కడ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం జగన్ గారికి ఎంతైనా ఉంది. ఎందుకని చెప్పంటే రేపు పొద్దున్న ఈ చెల్లెళ్ళు గురించి, ఎందుకంటే భార్యని చూసుకోని వాడు ఎట్లా పరిపాలన చేస్తాడు అన్న వా అన్న మోడీ గారిని ఎట్లయితే ప్రశంసిస్తున్నాడో అట్లాగే చెల్లికి న్యాయం చేయని వాడు రాష్ట్రాన్ని ఎట్లా పరిపాలిస్తున్నాడు అంటూ రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు గెలవంగానే మళ్ళా నా మిత్రుడు యొక్క కొడుకు అని చెప్పని ఈ నెంబర్ కూడా పడతాడేమో ఒక్కసారి మాత్రం జగన్ గారు చూసుకోవాల్సినటువంటిది ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఆయనకుంది. ఎందుకంటే బాబు గారు ఎవరితోటైనా చెలిమి చేస్తారు, ఆయనకు అటువంటిది ఏమీ లేదు. ఎవరినైనా కూడా అవసరం తీరాక మాట్లాడతారు, ఎవరినైనా తిడతారు, ఎవరినైనా పొగుడుతాడు. ఆయన అవసరం ఒక్కటే అది. ఇవాళ మాత్రం మన చంద్రబాబు గారి యొక్క మెయిన్ ప్రాబ్లం కేసులు, అరెస్టులు తప్ప వేరే ఏమీ లేదు. బహుశా ఈ నిన్న మీటింగ్ తోటి నాకు అర్థమైంది, నరేంద్ర మోడీ గారి యొక్క హావాభావాలు, ఆయన యొక్క ఇవన్నీ చూసిన తర్వాత భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీని మింగేసిందా, చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీకి సరెండర్ అయిపోయాడా అంటే తెలంగాణలో లాగా ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం పార్టీ తాళం వేస్తున్నాడా అనేటువంటిది ప్రజల్లోకి వెళ్ళిపోయిన మాట వాస్తవం.